కదిరి బస్టాండ్ సమీపంలో హోటల్ వద్ద కారు పార్కింగ్ విషయంలో గొడవ, కేసు నమోదు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి టౌన్ అమీర్ నగర్కు చెందిన బి ధనుంజయ అను వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు తాను హిందూపురములోని డివిజన్ పోస్టల్ ఆఫీస్ నందు పోస్టల్ అసిస్టెంట్గా పనిచేస్తానని, ఈ రోజు వారి తండ్రి సంవత్సరికానికి వారి బంధువులంతా కదిరికి రావడము జరిగిందని, తాను వారిని ఎక్కడున్నారని అడగడంతో తాము సప్తగిరి హోటల్ వద్ద ఉన్నామని చెప్పగా, తాను తన కారులో అక్కడికి వెళ్లి తను కారును రోడ్డుపైన పార్కింగ్ చేయగా కారు పక్కకు తీయమని సప్తగిరి హోటల్ సిబ్బంది తనతో గొడవ పెట్టుకుని తనను కొడుతుండగా అడ్డుగా వచ్చిన తన బంధువులను అందరినీ కూడా ఇష్టానుసారం కొట్టి బెదిరించారని, ఇచ్చిన ఫిర్యాదు విషయంలో హోటల్ సిబ్బంది రెడ్డి నరసింహ, బబ్లు, మురళి, బాదుల్లా, శేషగిరి స్వామి, లాయర్ శివ మరికొందరిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టడమైనది. Inspector of police Kadiri town P S.